V C N Channel కి స్వాగతం.
venkatagiri ప్రజల ఆరోగ్యం నాకు ముఖ్యమని చెప్పని ఈరోజు వాటర్ని కూడా తనిఖీ చేయడం జరిగింది. జాతర సందర్భంగా ఇక్కడికి వెంకటగిరికి వాళ్ళ బంధుమిత్రులంతా కూడా వస్తారు కాబట్టి వాటర్ సప్లై బాగుండాలి, మంచి వాటర్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తోనే ఈరోజు వాటర్ అంతా కూడా పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని మోటార్లు రిపేర్లో ఉన్నట్టు వాస్తవం. అవన్నీ కూడా ఏవైతే మోటార్లు రిపేర్లో ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసి రేపు వెంకటగిరి జాతరకి మంచి నీళ్లు మున్సిపాలిటీలో సప్లై చేసి దానికోసం చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రిపేర్ అవుతున్నటువంటి మోటార్లు పక్కన పెట్టి కొన్ని మోటార్లు కొత్తవి కొనడం, కొన్ని రిపేర్ చేయించడం అన్నీ కూడా కండిషన్గా పెట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేటువంటి వెంకటగిరి జాతరకు వచ్చేటువంటి బంధుమిత్రులందరూ కూడా మంచి వాటర్ ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే చూ చూస్తా చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మంచి వాటర్ ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. తెలుగు గంగ వాటర్ కూడా కొంత వదిలి దీన్ని ఈ ట్యాంక్ కూడా లిఫ్ట్ చేసి చేసి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వాటర్ తక్కువగా ఉంది, అందుకని కొన్ని మోటార్లు కూడా ఆపేస్తున్నారు. మళ్ళీ యాజ్ టీజ్గా వాటర్ వస్తే ఇంకా కొన్ని వాటర్లు కొన్ని మోటార్లు కూడా వర్కింగ్లో పెట్టచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తాం.
పెట్టి దీంట్లో పంపిస్తాం సార్. దీంట్లో పంపిస్తే ఆ వాటర్ వెళ్ళి ఇంకో షటిల్ డ్రా వాటర్ అంటే పంప్ వస్తుంది. రెండు ట్వంటీ ఫైవ్ హెచ్పి మోటార్లు ఉంటాయి. దాని అక్కడ అక్కడికి లాగుతాం సార్ వాటర్. అది one sixty one not six K L అంటారు దాన్ని. అంటే దాని కెపాసిటీ స్టార్టింగ్ దిగాం కదా సార్, స్టార్టింగ్ దిగాం కదా సార్, అక్కడ అక్కడ ట్రీట్మెంట్ చేసి అక్కడ ఒక సంపు ఉంటుంది వన్ సిక్స్టీ కేఎల్. ఆ సంపులోకి వాటర్ వచ్చిన దాన్ని థర్టీ హెచ్పీలు ఉంటారు సార్. థర్టీ హెచ్పీ మోటార్ on చేసి అక్కడ నుంచి ఆ ఓహెచ్విఆర్ పంపిస్తాం. కనబడుతుంది పెద్ద ట్యాంక్, అది అది ఓహెచ్విఆర్ అంటారు. ఆ ఓహెచ్విఆర్ పంపిస్తే అది హైట్ నుంచి అక్కడ ఏం మోటార్ లేకుండా ప్రెషర్ తోటే గ్రావిటీ తోటే నాలుగు ట్యాంకులు నిండుతాయి. మన మున్సిపల్ ఆఫీస్కి వచ్చేంత వరకు నాలుగు ట్యాంకులు నిండుతాయి. కానీ బంగారుపేట ఏవో ట్యాంక్ మాత్రం మోటార్లు పెట్టి పంపిస్తాం. ఎందుకంటే సార్ అక్కడ మనకి ఫిఫ్టీ హెచ్పి నాలుగు ట్యాంకులు రిపేర్ చేపిస్తున్నాము. చేపిస్తాము.
మీరు ఇట్లా అనుకోండి సార్, చాలు.
మనకి యాక్చువల్గా అక్కడ వచ్చే వాటరు ఆ ఏరియా దాన్ని ఏరియాట్ అంటారు. వాటర్ ఇలా పడుతూ ఉంటుంది. ఆ వాటర్ అనేది ఇక్కడ సెటిల్ అయిపోతాయి కింద. అవి అక్కడ నుంచి వాటర్ అనేది ఇటువైపు లోపలికి వస్తాయి. ఇప్పుడు ఇది కాదు
కంప్లీట్ అది అయిపోయిన తర్వాత దీన్ని క్లోజ్ చేయడమే,
sir, easier two years one and half years పైన పడుతుంది సార్ సెటిల్ అవ్వడానికి.
అంతే, క్లోజ్ చేయడమే. అది అయిపోతే దానిలో
మొత్తం నైన్ ఎంఎల్ ఇవ్వడానికి టార్గెట్ రెండు వేల ఫార్టీ
అప్పుడు ఏదైనా చేసుకోవాలి మనం.
చేయాల్సింది
ఫ్యూచర్లో ఫార్టీ ఇయర్స్ ప్రాబ్లం లేదు, నలభై సంవత్సరాల ప్రాబ్లం లేదు.
వేసాం
పంపించారు మొత్తం.
సార్. సార్ వాళ్ళు టెన్ ల్యాక్స్
ఆ ట్వంటీ ఫైవ్ కాకుండా ఇది మొత్తం ట్వంటీ ఫైవ్.
వాటర్ అనేది చేపిద్దామని చెప్పి సార్. కానీ ఫండ్ లేకపోవడం.
శంకరాడా?